నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లోని ప్రవాస కార్మికులకు గుడ్ న్యూస్. ఒమన్లో కార్మికుల రక్షణకు కొత్త రూల్స్ను అమల్లోకి తీసుకొచ్చినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులతో పాటు ఇలాంటి వృత్తులలో ఉన్నవారి సంరక్షణకు సంబంధించి పలు కీలక నిర్ణయాలకు ఒమన్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. యజమానులు మరియు కార్మికుల మధ్య ఈ నిబంధనలు సురక్షితమైన, స్థిరమైన మరియు మానవీయ పని వాతావరణం నెలకొల్పుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. గృహ కార్మికులు, పిల్లల సంరక్షకులు, ప్రైవేటు డ్రైవర్లు, సెక్యూరిటీ గార్డులు, వ్యవసాయ కార్మికులు, తోటమాలి, ఆరోగ్య సహాయకులు, ప్రైవేటు నర్సులు, వంటవారు, ఒంటె మరియు పశువుల పెంపకందారుల వంటి వృత్తులలో కార్మికులకు కొత్త నిబంధనలు వర్తిస్తాయని చెప్పి వెల్లడించింది. ముఖ్యంగా కొత్త నిబంధనల ప్రకారం కార్మికులు ఉద్యోగ విరమణ తర్వాత ఉపయోగించని సెలవులకు పరిహారంతో పాటు పూర్తి మొత్తాలను వారికి అందజేయాలి. నెలవారీ జీతాలను డిజిటల్ పద్ధతిలో నిర్ణీత తేదీలో చెల్లించాలి. తగిన వసతి, ఆరోగ్య సంరక్షణ మరియు సరైన భోజనాన్ని యజమానులు అందించాలి. ఒప్పందాలకు విరుద్ధంగా కార్మికులతో బలవంతంగా పని చేయించకూడదని చెప్పేసి ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. అంతర్జాతీయ ప్రమాణాల మేరకు కార్మికుల రక్షణకు ఈ నిబంధనలు జారీ చేసినట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొత్త రూల్స్ గురించి ఒకసారి అయితే తెలుసుకోండి. మనం ఏదైనా ఒక చోట పని చేసినప్పుడు అక్కడ పని సాలిచ్చి వేస్తే కానీ మనం సెలవులు ఉపయోగించుకోకుండా ఉంటాం కదా, దానికైతే డబ్బులు యజమాని ఇవ్వాల్సి ఉంటుంది. పూర్తిగా మన యొక్క జీతం డిజిటల్ పద్ధతిలో బ్యాంకు ద్వారా మాత్రమే యజమాని చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మనకు తగిన వసతి, రూము కల్పించాల్సి ఉంటుంది. మనకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్లో చూపించాలి. సరైన భోజనాన్ని పెట్టాలి. మనకు ఒప్పందాలకు విరుద్ధంగా కార్మికులతో బలవంతంగా పని చేయించుకోకూడదు. అంతర్జాతీయ ప్రమాణాల మేరకు ప్రవాసులతో పని చేయించుకోవాలని చెప్పేసి ఒమన్ క్యాబినెట్ అయితే కొత్త రూల్స్కి అయితే ఆమోదం తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.